నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మా తెలంగాణ స్టైల్ చింతకాయ పచ్చడి గురించి చెప్పడానికి మీ ముందుకొచ్చాను. మేము చింతకాయ పచ్చడి అంటే పచ్చి చింతకాయలు మరియు పండు మిరపకాయలు కలిపి తయారు చేస్తాము. ముందుగా చింతకాయల్ని కడిగి ఆరబెట్టి వాటిని విరుస్తూ వాటి నార తీసేస్తాం. తరువాత చింతకాయ పైన ఉన్న చెక్కును కూడా తీసేస్తాం. అలా చెక్కు తీసిన చింతకాయని దొడ్డుప్పు పసుపు వేస్తూ రోట్లో దంచుకుంటాము. అలా దంచిన దాన్ని ఒక రెండు రోజులు పక్కకి పెట్టి ఊరనిస్తాము. ఊరిన తర్వాత మళ్ళీ తీసి దంచుతూ గింజను వేరు చేస్తాము. ఇలా తయారు చేసుకున్న దాన్ని మేము చింతకాయ దుగ్గు అంటాము. అంటే చింతకాయ గుజ్జు అనుకోండి. ఈ చింతకాయ గుజ్జుకి మిరప పండ్ల కారం కలుపుతాము. ఈ చింతకాయ దుగ్గును అలాగే నిల్వ ఉంచుకొని కూరల్లో చింతపండు బదులుగా ఈ చింతకాయ దుగ్గును వేసుకోవచ్చు. అలాగే కాస్త పులిహోర చేసుకోవచ్చు, ఏదైనా వేరే పచ్చళ్ళు చేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. అందుకని మేము ఈ చింతకాయ దుగ్గును కూడా అమ్ముతున్నాం. మా వరంగల్ వైపు పండు మిరపకాయలు ఇలా లావుగా పెద్దగా ఉంటాయి. సో వీటిని ఇలా ఒక్కొక్క కాయను పట్టుకుని దుమ్ము తుడిచి తొడిమెలు తీసి దాన్ని గ్రైండింగ్ చేస్తాము. మేమైతే వెల్లుల్లి వేస్తాము. ఎవరికైనా కస్టమర్స్కి వెల్లుల్లి వద్దు అంటే మా ఇంకొక బ్యాచ్ తయారీ అయ్యేలోపే మీరు ప్రీ ఆర్డర్ బుకింగ్ చేసుకుంటే మీకు వెల్లుల్లి లేకుండా చేసిస్తాము. అంతే అండి, చింతకాయ దుగ్గు మరియు ఈ పండు మిరపకాయలు కలిపి గ్రైండింగ్ చేసుకుంటే తెలంగాణ స్టైల్ చింతకాయ పచ్చడి రెడీ. ఈ పండు మిరపకాయలు ఎక్కువగా కారంగా ఉండవు, అందుకని మీకు అతి కారం అనిపించదు. పులుపు కారం రెండు సమపాలలో మీకు అనిపిస్తుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినగలిగేంత కారం మాత్రమే ఉంటుంది. ఈ పచ్చడి తయారీలో ఎటువంటి నూనె కానీ పోపు కానీ ఉండదు. మనం తినాలి అనుకున్నప్పుడు కొంచెం పచ్చడి జాడీలోకి తీసుకొని మనమే పోపు పెట్టుకొని ఉపయోగించుకోవాలి. పోపుతో ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఎవరికైనా టైం సరిపోదు అంటే మేము పోపు కూడా పెట్టిస్తాము. కాకపోతే మీరు ఫ్రిడ్జ్లో ఉంచుకుని నిల్వ ఉంచుకోవచ్చు. మీరు ఆర్డర్ చేయాలంటే ఈ నంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thank you.